కవయిత్రి, తెలుగు కవయిత్రి అయిన మొల్ల గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆమెకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి రామాయణం అనేది తెలుగులో అనువదించి ఆమె ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలోనే మరి సారీ పదమూడు వందల నలభై సంవత్సరంలోనే ఆమె రామాయణాన్ని అనువదించి ఈరోజు తెలుగులో అందరికీ కూడా ఇది అర్థమయ్యే విధంగా తెలుగు భాషలో అనువదించి మరి ఈ యొక్క కవయిత్రికి ఈరోజు మనం అందరం ఘనమైన నివాళులు అర్పిస్తూ, ముఖ్యంగా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మొల్ల యొక్క జయంతిని అధికారికంగా జరుపుకోవాలని చెప్పి ప్రతి కలెక్టర్ గారి కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని ఒక జీవో కూడా తీసుకొచ్చిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా దాని కృతజ్ఞతగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరసరావుపేట ఆఫీసులో ఆమెకి ఆ పూల చిత్రపటానికి పూలమాలలు వేసి ఆమెకి ఘనమైన నివాళి అర్పిస్తూ ఆమెకి ఈరోజు గుర్తు చేసుకుంటూ మరి ఒకసారి ధన్యవాదాలు.
జై మొల్లమాంబ.
జై.